Melbourne. New year started and we are celebrating a festival to give us great wisdom and courage to do activities to unite the entire community from this earth.
Sri సీతారాముల కళ్యాణానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ రోజు మన జట్టు ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి వాలంటీర్స్ అందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. శ్రీ సీతారామ కళ్యాణానికి స్వాగతం.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel. వింటున్నారు కదా రామనామం, అంతా రామమయం అయిపోయింది. ఆ రోజంతా కూడా చాలా కన్నుల పండుగగా జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మన భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అది మన సీతారాముల కళ్యాణానికి. సో ఆ విశేషాలు ఈ వీడియోలో చూద్దాం పదండి. ఇంకా కళ్యాణ మండపం చూస్తే చాలా చక్కగా అలంకరించారు. ఇంకా మేము కోలాటం చేసి మన రాముల వారిని ఆహ్వానించాము. గ్రూప్తో చాలా చక్కని పర్ఫార్మెన్స్ చేశాము. అందరూ కూడా చాలా బాగుంది అని అన్నారు. దానికి ముఖ్యంగా మనకి శృతి గారు హెల్ప్ చేశారు కోలాటంలో. అండ్ అలాగే నాకు ఒక మంచి గొప్ప అదృష్టం ఏంటంటే ఆ రోజు అందరినీ కూడా ఇంటర్వ్యూస్ తీసుకునే అవకాశం దొరికింది. చాలా చక్కగా అనిపించింది. అండ్ అలాగే మనకి ఇక్కడ పసుపు దంచే కార్యక్రమాలు, ఇంకా మనకి ఇక్కడ సంగీతం మేడం గారు చాలా చక్కని పాటలు పాడుతూ ఉండే. సో ఇంకా మంచి మంచిగా అలా వింటూ ఇంకా సీతారాముల కళ్యాణంని చాలా చక్కగా జరుపుకున్నాము ఫ్యామిలీతో. ప్రత్యేక ఆశీస్సులు కూడా నాకు అందాయి. చాలా సంతోషంగా అనిపించింది ఆ రోజంతా కూడా.
వచ్చేసి ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీ అనేది కూడా వీళ్ళు అంటే లిస్ట్ డౌన్ చేసుకొని వాటి గురించి వివరాలన్నీ కూడా మనం మేడం గారిని అడిగి తెలుసుకుందాం. పదండి. హాయ్ మేడం, యా, ఎలా ఉన్నారు మ్యామ్?
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అంటే ఎలా కార్యక్రమం ఎలా ప్లాన్ చేశారు?
ఇది జెట్ ఇండియన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వాళ్ళు ఈరోజు ఇక్కడ శ్రీరామనవమి సెలబ్రేషన్స్ చేస్తున్నారండి. ఇది Melbourne chapter of JET Australia Foundation. అవన్నీ చేయడానికి మేము లింక్ ఆప్షన్స్ అవన్నీ ఇచ్చాము. సో ఈరోజు ఈవెంట్కి వచ్చిన వాళ్ళకి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆప్షన్స్ ఇస్తున్నాము. అండ్ ఎవరైతే ఈవెంట్కి ముందు రిజిస్టర్ అవ్వలేదో, అవ్వాలనుకుంటున్నారో
ఇప్పుడు కూడా మనకి
ఇక్కడ అవ్వచ్చు వాళ్ళు. అండ్ ఇక్కడ అన్ని క్యాష్ పే చేయొచ్చు and they can use the card as well. And ఎవరికైనా జనరల్గా ఏమీ అవసరం లేదు, డొనేట్ చేయాలనుకున్నా ఇక్కడ మాకు ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి.
సో చూసారు కదా, ఖచ్చితంగా విచ్చేయండి. ఇంకా ఎవరైనా ఇక్కడికి వచ్చి కూడా మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. Thank you అండి. జై శ్రీమన్నారాయణ. ఈ రోజు మనం సీతారాముల కళ్యాణం జరుగుతుంది. సో ఇక్కడ వెరివి ఇండోర్ స్టేడియంలో వచ్చారు. ఇక్కడ
కళ్యాణము చూతమురారండి.
Reciting the names, Gotranamas of all the Poshakas, Maharaja Poshakas and all the other Kalyanadana and Ganapati. So every deity has got their own Ganas and their own Ganapati. So in that way, all we know the Ganapati is the in charge of Shiva Ganas. And Vishnu also have got some partial Ganas. So Vishwaksena is in charge of Vishnu Ganas. And we have Shakti Mata also.
భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రపుత్రికస్య క్షేమస్థైర్య
క్షేమస్థైర్య
ధైర్యవీర్య
ధైర్యవీర్య
విజయ అభయ
విజయ అభయ
ఆయురారోగ్య
ఆయురారోగ్య
ఐశ్వర్యాణ
ఐశ్వర్యాణ
అభివృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మార్థ
వృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మార్థ
కామ్యమోక్ష
కామ్యమోక్ష
చతుర్విధ
చతుర్విధ
ఫలపురుష
ఫలపురుష స్థిరనివాస సిద్ధ్యర్థం మమ మనః సంకల్పిత కార్య సిద్ధ్యర్థం మమ పుత్రస్య విద్యాకాలే
సిద్ధ్యర్థం మమ మనః సంకల్పిత కార్య సిద్ధ్యర్థం మమ పుత్రస్య జ్ఞాన సరస్వతి
జ్ఞాన మహాజనైః సహ వాసుదేవ పుణ్యాః వాచనం కరిష్యే తదాదౌ కళ్యాణ మహోత్సవ కర్మణః నిర్విఘ్నత సిద్ధ్యర్థం శ్రీ విశ్వక్సేన ఆరాధనం కరిష్యే.
సహ వాసుదేవ పుణ్యాః వాచనం తదాదౌ కళ్యాణ మహోత్సవ కర్మణః నిర్విఘ్నత సిద్ధ్యర్థం శ్రీ విశ్వక్సేన ఆరాధనం కరిష్యే.
Punyavachanam. This is for samasta dravya shuddhyartham, atmanaja shuddhyartham, which means to sanctify all the dravyas that are available here and also all of us. Because in order to serve divinity, we should also have పుణ్యాయ కురుతే.
సర్వైతత్ కారయిష్యాత్. Sree సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినః తిరుకల్యాణ మహోత్సవ కర్మణి పుణ్యాం స్వస్తి భవంతు భవంతు.
కర్మణే స్వస్తి, కర్మణే స్వస్తి, కర్మణే స్వస్తి.
ఓం స్వస్తిరేంద్ర వృద్ధ శౌచము, మృతాశౌచము. మన బంధువుల్లో ఎవరైనా జన్మించినా లేదా గతించినా దాన్ని మృతాశౌచము అంటారు. అటువంటి సమయాల్లో కూడా ఇటువంటి దైవారాధన చేయడానికి కానీ చూడడానికి కానీ మనకు అనుమతి అనేది ఉండదు. అమ్మవారి యొక్క తాతగారి పేరు రశ్మరోమ మహారాజు యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజు గారు.
వరాహీం కన్యాం
అమ్మవారి పేరు సాక్షాత్ లక్ష్మీ స్వరూపి అయినటువంటి సీతాదేవి. అమ్మవారి పేరు సాక్షాత్ లక్ష్మీ స్వరూపి అయినటువంటి సీతాదేవి గారు.
స్వాధియో మనసా
జై బోలో సీతామాయి జై.
ఓం హిరణ్యరంభస్స హిరణ్యసంధృతపాంగపాచేతు హిరణ్యవర్ణః బుద్ధౌరస్తు పితా బభూవాన్నో
కళ్యాణం చేయదలిచామో పొద్దున, మధ్యాహ్నం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున ఎప్పుడైనా మనం కళ్యాణం చేసుకోవచ్చు, దేవుడి కళ్యాణం. ఆ యొక్క కళ్యాణానికి ముహూర్తం ఏమిటి అంటే ఈ యొక్క మంగళాష్టక పారాయణం. ఈ యొక్క 8 మంగళాష్టకాలు ఎప్పుడైతే మనం పఠనం చేస్తామో అప్పుడు స్వామికి కళ్యాణ ముహూర్తం అనేది వచ్చేసినట్టు. ఇప్పుడు మనం ఆ యొక్క మంగళాష్టక పారాయణాన్ని ఇప్పుడు మనం జరుపుకోబోతున్నాము.
విశ్వక్సేన విభీషణ
జై రామచంద్ర భగవానికి జై.
భవరూపేణ ద్విజే నమస్తంత సహోదరే నమస్తే అమృతయో
ఓం వా ప్రజాపతిశ్రియాం యశః ముష్టజోరతదాంతమో మరి శ్రీశ్వరతామయీ యథాహమస్యానతృప్యం కస్తయే పుమాన యథా స్త్రీ కృప్యతి పురుంతి ప్రియే ప్రియా ఏవం భగస్య సత్యమేమితి ఆపస్తత్ సత్యమ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజాయైకామత్సముద్ర్యతాం. రాజా రామచంద్ర భగవానికి శ్రియాయేకామాక్షముద్ర్యతాం. ఓం వా అరశాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు. గోవింద గోవింద గోవింద. జయ రామచంద్ర భగవానికి, జయ బోలో రాజా రామచంద్ర భగవానికి.
மாலடைந்து மதிலரங்கன் மாலை அவர்கள் மார்பிலே, மாலடைந்து மதிலரங்கன் மாலை அவர்கள் ரங்கராஜனை அன்ப தங்கணேசனை, ரங்கராஜனை அன்ப தங்கணேசனை. ஆசை கூறி பூசுரர்கள் ஆசை கூறி பூசுரர்கள் பேசி
జై శ్రీరామ్.
సో చూసారు కదా, కన్నుల పండుగ జరిగింది మన సీతారామ కళ్యాణము. సో చూడండి, ఇంకా ఇప్పుడు కళ్యాణ మహోత్సవం అయిపోయింది, ఇంకా భోజనాలు.
Best wishes for you as well. Since we've seen a large Vietnamese community now in this as well. But before I continue, I'd like to acknowledge all the chief guests here tonight and
hi, hello, నమస్తే అండి. సో ఈ రోజు మనలో జెట్ వాలంటీర్ అయిన సత్య గారు ఉన్నారు మనతో పాటు. నమస్తే అండి సత్య గారు, జై శ్రీమన్నారాయణ.
నమస్తే, నమస్తే, జై శ్రీ
సో ఈ రోజు ఇంత అంగరంగ వైభవంగా జరిగింది ముఖ్యంగా మన సీతారాముల కళ్యాణము, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్స్వామి వారి మంగళాశాసనంతో ఈ కార్యక్రమం మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో చాలామంది వాలంటీర్స్, మా కమిటీ మొత్తము అందరూ దీని మీద వారి పవన్ గారు, రాయస్వామి వాళ్ళ ఒక ఇనిషియేషన్ గైడెన్స్తో అందరం చేయడం జరిగింది. అలాగే ప్రశాంత్ గారు, పవన్ గారు ఒక మండపం చేశారు, అద్భుతమైన అదే మండపము.
మండపం చేశారు, అవును, ఎకో ఫ్రెండ్లీగా చాలా సహజ రంగులతో చేశారు, చాలా బాగుంది.
ఆ మండపం దాదాపు అవును, ఆ మండపం దానికి దాదాపు 3 నెలల నుంచి నడుస్తుంది. అది ఎడ్యుకేషన్ ఇద్దాము, మన ప్రజ్ఞ, మన కల్చర్, మన తెలియటట్టుగా మనం ప్రయత్నం చేద్దాము.
అవును, కల్చర్ మన డివోషన్
మనం ఇక్కడ
తప్పకుండా అండి. ప్రత్యేక ధన్యవాదాలు మీకు పేరు పేరున, ప్రతి ఒక్క వాలంటీర్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చూసిన వాళ్ళు ఎవరిని అడిగినా కూడా అట్టహాసంగా చాలా చాలా చక్కగా జరిగింది. ముఖ్యంగా భద్రాచలంలో ఎలా జరిగింది, మనం ఇప్పుడు అందరం మిస్ అవుతుంటాం వేరే దేశం వచ్చినప్పుడు, ఆ మిస్ అవుతున్న ఆ ఫీలింగ్ అనేది మనం కలగకుండా చేశారు. మీకు జట్టుకి ప్రత్యేక ధన్యవాదాలు.
లాస్ట్ ఏంటంటే మీరు చూసారనుకోండి, అక్కడ ఉన్న స్వాములు అత్యద్భుతంగా ప్రతి ఒక్క సేవని, ప్రతి ఒక్క
అవును,
ఘట్టాన్ని చాలా వివరిస్తూ చాలా చక్కగా చేశారు.
ఘట్టాన్ని కూడా చాలా
మనం ఇంకా కార్యక్రమం చేసుకుందాము. మనం నెక్స్ట్ టైం ఈ వెన్యూ సరిపోదు, మనం పెద్ద వెన్యూలో ఇంకా చేసుకుందాము.
పెద్ద వెన్యూ చేసుకోవాలి.
మనం అందరం కలిసి చేసుకుందాము.
Thanks.
ఆటలతో పాటలతో అలరిస్తూ ఉన్నారు. ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ. ఇప్పుడు మనం కొంతమందిని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఈరోజు ఎలా అనుభూతి చెందారు. హలో అండి,
హలో, నమస్తే అండి అందరికీ.
ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఈ రోజు మనం సీతారాముల కళ్యాణం సెలబ్రేట్ చేసుకున్నాం కదా, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు లైక్ కొద్దిగా ఇండియా మిస్ అయ్యే ఫీలింగ్ ఉన్నది. ఈ రాముల వారి కళ్యాణంతో లైక్ అయోధ్యలో ఎలాగైతే కొత్త టెంపుల్ కట్టారో, లైక్ అన్ని ప్రతిష్టాపన చేశారో, దాని తర్వాత జరిగిన శ్రీరామనవమి ఈ లైక్ ఈ మొట్టమొదటిసారి లైక్ చాలా చాలా పర్ఫెక్ట్గా చేశారు.
మొట్టమొదటి
దీని వెనక చాలా మంది కష్టం ఉంది. రియల్గా కూడా నేను చూశాను. సో చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you,
Culture and Sampradaya and everything brought back here to Melbourne through the JET Association, which is a fantastic opportunity, especially for the younger generation to kind of reconnect with our cultural roots and kind of re-immerse and kind of connect back to our culture and our origin. So it's really nice, and I know your family really beautiful today as well. So it's all blessing our Swamiji and God himself. So it's really nice that you guys celebrating this morning.
thank you so much. Thanks for your value. ఈరోజు మనందరికీ పాటలతో మంత్రముగ్ధులు చేశారు. సో తన మాటలో తెలుసుకుందాం.
నమస్కారం అండి, జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, అందరూ చక్కగా మెల్బోర్న్లో ఇలా సీతారామ కళ్యాణం జరిగినందుకు. అందులో మనకి ఇక్కడ మెల్బోర్న్లో వెరిబి ఎస్పెషల్లీ ఇక్కడ సత్య గారు అండ్ యాజ్ వెల్ యాజ్ ఇంతమంది వాలంటీర్స్ ఎంత బ్రహ్మాండంగా చేశారంటే అసలు సాక్షాత్ రాముడు సీత అమ్మవారు ఇంకా అందరూ సహకుటుంబంగా వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఈరోజు మాకు సంగీతంగా యాక్చువల్లీ రాగామృత మ్యూజిక్ స్కూల్ తరఫు నుంచి కూడా చక్కగా సంగీతం పిల్లలందరూ పాడారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జట్టు తరఫున, మా వాలంటీర్స్ అందరి తరఫున చాలా చాలా ధన్యవాదాలు అని తెలుపుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి, thank you so much. మీరు పాటలు పాడుతుంటే మాకు ఇంకా రామమయంలో అలా మునిగిపోయాం మేమంతా. ప్రత్యేక కదండి.
నమస్కారం అండి.
ఈరోజు మీరు సీతారాముల కళ్యాణంలో పార్టిసిపేట్ చేసినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అద్భుతంగా చేశారు జట్టు వాళ్ళు. ఇంతమంది జనము ఇదే ఫస్ట్ టైం నేను అనుకోవడము. Because నేను ప్రతి జట్టు కార్యక్రమం వస్తాను, but today was can't say anything, there is no words to say for that. Really అంత బాగా చేశారనమాట. ఫర్ జెట్ ఆర్గనైజేషన్కి వాళ్ళకి ధన్యవాదాలు. అండ్ స్వామి ఆయన యొక్క కృప వల్ల ఈవెంట్ బాగా జరిగింది. ఆయన అనుగ్రహం ఉన్నందువల్ల అన్ని బాగా జరుగుతాయి.
Thank you.
ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much. Thank you. నమస్తే అండి. సో ఈ రోజు మీరందరూ గమనిస్తున్నారు, కోలాటం అందరూ చాలా చక్కగా చేస్తున్నారు. దానికి కారణం మన శృతి గారు. ఈరోజు మన రెడ్ కలర్ శారీలో చాలా బ్రైట్గా కనిపిస్తున్నారు. సో శృతి గారి మాటల్లో తెలుసుకుందాం, అసలు ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారు, ఏంటి ఆ విశేషాలు. హాయ్ అండి శృతి గారు.
జై శ్రీమన్నారాయణ. మేము సుమారుగా ఒక నెల రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నామండి. ప్రతి ఒక్క వాలంటీర్స్ కూడా వాళ్ళ బిజీ షెడ్యూల్లో టైం చూసుకొని 2-2 hours every weekend spend చేసి వచ్చి నేర్చుకున్నారు. Out of their own interest. దీంట్లో చాలా తక్కువ మంది ప్రొఫెషనల్స్ ఉన్నారు. అందరూ ఫస్ట్ టైం పర్ఫామ్ చేయటం అయినా కూడా 100% ఇంట్రెస్ట్ చూపించి ఆ స్వామికి అంతో ఇంతో ఉడతా భక్తి అని చెప్తారు కదా, ఉడతా భక్తి అంటే మనకు ఎంత చేతన అవుతుందో అంత చేయటం. మాకు ఇది చేతన అవుతుంది, కొంతమందికి పాడటం వస్తుంది, కొంతమందికి ఆడటం వస్తుంది, ఇంకొంతమందికి చూడటం వస్తుంది. సో రాముడి పేరు తలుచుకుంటే చాలట, మనం ఇంక ఏమీ చేయాల్సిన పని లేదు. రామాని మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆయన తలుచుకుంటే చాలంట, మనం చేసిన పాపాలన్నీ పోతాయి, మనకు మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్తారనమాట. సో మేము మాకు తోచినట్టుగా మా సేవ ఇలా చేశాము. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము.
ఈరోజు ఇక్కడ ఈవెంట్ ఎట్లయింది?
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చారండి. ఆల్మోస్ట్ మా దాంట్లో యంగెస్ట్ అరౌండ్ 10 ఇయర్స్ అక్కడి నుంచి అందరూ వచ్చి పర్ఫామ్ చేశారనమాట. మీకు అందరికీ నచ్చింది, మీరు అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. శ్రీకృష్ణార్పణమస్తు.
Thank you అండి. Thank you so much Shruti గారు for your valuable cooperation. Thank you. So ఈరోజు మనతో మధురిక గారు ఉన్నారు, మన యాంకర్. సో తను ఒక యాంకరే కాకుండా తను జెట్లో ఒక కోర్ వాలంటీర్, చాలా కృషి చేశారు రాత్రింబవళ్ళు. ముఖ్యంగా పెయింటింగ్స్ మనం అన్ని పిక్చర్స్ చూసాము. సో మధురిక గారి మాటల్లో తెలుసుకుందాం. సో హాయ్ అండి.
జై శ్రీమన్నారాయణ. Thank you so much Ashwini గారు. I think ఒక యాంకర్గా కంటే కూడా ఇలాంటి డివోషనల్ ప్లేసెస్, ముఖ్యంగా మన స్పిరిచువల్ ప్లేసెస్కి వచ్చినప్పుడు అందరం కూడా సమానమే, అందరం కూడా భక్తులమే. So yeah, thank you so much for the introduction. But నేను కూడా ఒక వాలంటీర్ని అండ్ అందరిలాగా నేను కూడా భక్తురాలని. So thank you so much to Swamiji ముఖ్యంగా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వచ్చి లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఆయన ఇక్కడ ఉన్నారు అండ్ మమ్మల్ని అందరినీ ఎంతో ఇన్స్పైర్ చేశారు. సో ఈ సంవత్సరం ఇంత గ్రాండ్గా చేసుకోగలుగుతున్నామంటే ఆయన బ్లెస్సింగ్స్ వల్లనే అండ్ ఆయన మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి కొత్త ఉత్సాహంతో నింపి వెళ్ళారు కాబట్టి. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ చాలా మంది వాలంటీర్స్ వచ్చారు ఈసారి. సో చాలా మంది సపోర్ట్ ఉండింది. ఇలాగే కొనసాగాలని కూడా కోరుకుంటున్నాము. అందరూ కూడా ముందుకు వచ్చి చేస్తే బాగుంటుంది. అండ్ ఈసారి ముఖ్యంగా హైలైట్ ఏంటంటే మనకి పెద్దవాళ్ళే కాకుండా మా యూత్ గ్రూప్ కూడా చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి చేశారండి. ఈ రోజు చూసిన డెకరేషన్స్ కానివ్వండి, లేకపోతే స్టేజ్ మేనేజ్మెంట్, హాల్ మేనేజ్మెంట్ అంతా కూడా పిల్లలు ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ లోపు మా బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ, మా యూత్ అందరూ కూడా చాలా చక్కగా చేశారు. సో మనకి మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్యూచర్లో కూడా యూతే ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి వాళ్ళని ఎంతవరకు ఇన్వాల్వ్ చేసుకోగలుగుతాం అనేది చూస్తున్నాము. అండ్ స్వామివారు కూడా ఎప్పుడు అదే చెప్తుంటారు, యూత్ని ఇన్వాల్వ్ చేయాలి అని. సో చాలా మంది యూత్ ముందుకు వచ్చారు. సో చాలా సంతోషంగా ఉంది.
Thank you అండి, thank you so much for your valuable time.
Please stay tuned. Bye bye.
So let us follow structure till then please be seated. We will let you know next what to do, right? Jai Srimannarayana.